Welcome to JP News.
తిరుపతి జిల్లా గూడూరు మండలం మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని PT వారెంట్పై నెల్లూరు జిల్లా సెంట్రల్ జైలు నుండి గూడూరు కోర్టుకు తీసుకొచ్చారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గూడూరు కోర్టు వద్దకు వస్తున్నారని సమాచారం మేరకు పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కోర్టు ఆవరణంలో 144 సెక్షన్ అమలు చేశారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసేందుకు వైసీపీకి చెందిన నేతలు, కార్యకర్తలు భారీగా కోర్టు వద్దకు చేరుకోవడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. లిక్కర్ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి న్యాయస్థానం 14 రోజులు రిమాండ్ విధించింది.
వీడియోగ్రఫీ తీస్తున్నారు. ఎటువంటి సమస్య వచ్చినా కానీ మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎవరు వెళ్ళిపోవాలి, అక్కడ ఎవరు ఉండదు. గుంపులుగా అందరూ గుంపులుగా చేరొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలండి. అలా గుంపులుగా ఉండే వాళ్ళందరూ వెళ్ళిపోవాలండి, ఎవరు ఉండొద్దు. 43 బండి తీసేయాలండి. విద్యుత్ శాఖ వాళ్ళు మీ బండి తీసేయాలి. ఇక్కడ కోర్టుకు ఎదురుగా పెట్టున్నారు. తాళం తీసేయాలి. వెనకాల జరగండి, కొంచెం వెనకాల జరగండి, జరగండి కొంచెం. వెళ్ళిపోవాలండి, దయవుంచి వెళ్ళిపోండి, ఎవరు ఉండొద్దు, వెళ్ళిపోండి. ఇక్కడ ఎవరు ఉండొద్దండి, ఎవరు ఉండొద్దు, వెళ్ళిపోండి. 140.
ఈ వాహనాలన్నీ తీసేయాలి, గుంపులుగా చేరొద్దండి, ఎవరు వెళ్ళిపోవాలి, ఎవరు ఉండటానికి వీల్లేదు, దయవుంచి వెళ్ళిపోండి, గుంపులు గుంపులుగా చేరొద్దు.
రెడీనా? నమస్కారం. ఈరోజు ఒక పీటీ వారెంట్ మీద మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి మాజీ శాసనసభ్యులు, మా జిల్లా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నెల్లూరు జిల్లా అధ్యక్షులు పీటీ వారెంట్ మీద ఈరోజు గూడూరు కోర్టుకు తీసుకురావడం జరిగింది. ఉదయం నుంచే ఏదో అలివిగాని తీవ్రవాదం తీసుకొస్తున్నట్టు వాతావరణం పోలీస్ శాఖ, మరి వారేమంటే బ్రిటిషులు వాళ్ళు కూడా చెప్పారు మాకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం భారతదేశంలో ఉన్నాం, అందులో తెలుగు సంస్కృతి ఆంధ్రాలో ఉన్నాం. హుందాతనంగా రాజకీయాలు చేయడం గౌరవప్రదంగా ఉంటుంది. బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఒక లెజిస్లేచర్ అంటే చట్టాలు చేసే ప్రతినిధి, నేను చట్టాలు చేసే సభలో ఒక మెంబర్ని. చట్టాలు చేసే మెంబర్కి ఎండలో నిలబెట్టి బ్రిటిష్ పోలీస్ అంటే ఏ విధంగా ఉంటుందో అనేది చూపించారు. చట్టాలు అమలుపరిచే వాళ్ళు చట్టాలు చేసే వాళ్ళకి ఇచ్చే గౌరవం ఈరోజు నన్ను ఎండలో నిలబెట్టడం జరిగింది. నాకు దానివల్ల పెద్ద కిరీటాలు ఏం పడలేదు. ప్రజాస్వామ్యం చనిపోయిందేమో అనిపించింది నాకు. డెమోక్రసీ ప్రపంచ దేశంలోనే భారతదేశ డెమోక్రసీ అంటే గొప్పగా చెప్తారు. అంటే డెమోక్రసీ ఉందా ఆంధ్ర రాష్ట్రంలోని బాధేస్తుంది. నిన్నగాక మనం చూస్తే దౌర్జన్యంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, ప్రజాస్వామ్య వ్యవస్థలో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు చిన్న ఓటర్ను కూడా అన్నాన్ని పిలిచి ఒక గొప్ప ప్రజాస్వామ్య వ్యవస్థకి ఇంత మంచి వాతావరణం ఉంది అని నిలబెట్టిన యోధులు ఆయన. ఆయన కుమారుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యే అయితే ఆయన ఇంటిని ధ్వంసం చేశారు. నిజంగా పోలీస్ వ్యవస్థ, బ్రిటిష్ వ్యవస్థ ఉందనే చెప్పడానికి ఈ రోజుకి వరకు కూడా అక్కడ కనీసం కేసు రిజిస్టర్ చేయలేదు. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వస్తే రిజిస్టర్ చేస్తారు, ఇంతవరకు రిజిస్టర్ చేయలేదు. బాధేస్తుంది. ఈరోజు ముందుగా నేను అడిగాను పోలీసు వారు, మేము మీకు సహకరిస్తాము, అభిమానులు దూరంగా ఉండి మా నాయకులు వస్తున్నారు కాబట్టి వాళ్ళ అభిమానం వాళ్ళు ప్రకటిస్తారు, దూరంగా ఉండి నమస్కారాలు చేతి ఎత్తి అక్కడ సంస్కారంగా విష్ చేస్తారు, ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా ఇబ్బంది అయితే దానికి పూర్తి బాధ్యత నాది, నేను మీకు వచ్చి సరెండర్ అవుతా, ఏ పార్టీ ఇబ్బంది జరగదు. అనుకోకుండా ఈరోజు మా కాన్స్టిట్యున్సీ రివ్యూ మీటింగ్ లాగా మరి ఇక్కడ అపార్ట్మెంట్లో మేము పెట్టుకొని మాట్లాడుతున్నాము. ఆయన వచ్చే 10 నిమిషాల్లో మరి కనబడతాము. గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నాం, పొజిషన్లో ఉన్నాం కాబట్టి మీరు లోపలికి ఇద్దరు ముగ్గురిని అలౌ చేస్తే లోపలే ఆయనతో కరచాలనం చేసుకొని బయటకు వస్తామని పదే పదే రిక్వెస్ట్ చేయడం జరిగింది.